వైసీపీ 4 సంవత్సరాల 10 నెలల కాలంలో మోసపోయిన యువత, రైతు, కార్మికులు, కూలీలు ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని వర్గాల ప్రజలు కదం తొక్కుతున్నారు. వైసీపీని సాగనంపడానికి నడుం బిగించారు. కష్టం నష్టం వచ్చిన వైసీపీ నాయకులు బెదిరించినా లెక్క చేయకుండా స్వచ్ఛందంగా తరలివస్తున్నారు. నియోజకవర్గంలోని తలుపుల మండల కేంద్రంలో చేపట్టిన ఎన్నికల ప్రచారంలో రాలనంత జనం, ఎక్కడ చూసినా పసుపు జెండాలు, పెద్ద ఎత్తున యువత, రైతన్నలు, టీడీపీ శ్రేణులు, ప్రజలు వచ్చారు. తలుపుల మండల కేంద్రం జనసంద్రంగా మారింది. ఉత్సాహంగా పాల్గొన్న యువత తమ భవిష్యత్తు చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని, సైకో పోవాలి, సైకిల్ రావాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. స్వచ్ఛందంగా తరలి వస్తున్న ప్రజానీకం చూసి వైసీపీని బొంద పెట్టడానికి ప్రజలందరూ సిద్ధమైపోయారని చర్చించుకుంటున్నారు.
మైనార్టీ సోదరులు మీ లోకేష్ హామీ ఇస్తున్నాడు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని మా గుండెల్లో పెట్టుకుని కాపాడుకునే బాధ్యత మేము తీసుకుంటాం.
दो दो जिसने हम लोगों के हज हाउस बनाए, हज हाउस बनाए। रमजान तोहफा, शादी स्कीम इसने दिए हैं, इसने दिए हैं। स्पेशल डीएससी का देने वाला सच्चा लीडर है, सच्चा लीडर है। उर्दू का चाहने वाला सच्चा लीडर है, लीडर है। तेलुगुदेशम, तेलुगुदेशम अपनी पार्टी है। चंद्रबाबू, चंद्रबाबू अपना लीडर है। चंद्रबाबू, चंद्रबाबू अपना लीडर है। तेलुगुदेशम, तेलुगुदेशम अपनी पार्टी है।
పెడుతున్నా, 1,00,000 రూపాయలు ఇస్తానని మాట చెప్పి మీ ఇంట్లో బిడ్డ 10వ తరగతి తప్పనిసరిగా చదువుకోవాలని చెప్పి చెప్పినటువంటి మాటలు ముస్లిం సమాజం మర్చిపోవద్దని చెప్పేసి చెప్తా ఉన్నాను. మంత్రి కావాలంటే 10వ తరగతి అవసరంలా, ఎమ్మెల్యేలు కావాలంటే 10వ తరగతి అవసరంలా, మినిస్టర్ కావాలంటే 10వ తరగతి అవసరంలా. కానీ ముస్లిం పిల్లల్లో పేద బిడ్డలు పెళ్లిళ్ళు చేయాలంటే మాత్రం 10వ తరగతి ఆంక్షలు పెట్టారంటే జగన్మోహన్ రెడ్డి రాక్షస మనస్తత్వం ఒకసారి అర్థం చేసుకోమంటా ఉన్నాను. ఈరోజు ముస్లిం సమాజానికి ఇమాం మౌజల్ గారు మామూలుగా వేరే రాజకీయ పార్టీలకైతే ఇంతసేపు కూడా మీరు నిలబడేటువంటి పరిస్థితులు కాబట్టి గట్టిగా చెప్పండి, పోలవరం పూర్తి చేసే ప్రయత్నం చేసినాడా ఈ ముఖ్యమంత్రి? అదే రకంగా ఎన్నికల సమయంలో ఉద్యోగస్తులకు ఇచ్చినటువంటి మాట సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు. వారంలో రద్దు చేస్తా అదేంటన్నా అని చెప్పి మాట్లాడాడు. రద్దు చేశాడా? మహిళలకు ఇచ్చినటువంటి మాట మద్యపాన నిషేధం చేసి మాత్రమే ఓటు అడుగుతాను, ఎన్నికల్లో పోటీ చేస్తా అన్నాడు. మా మహిళా ముందు మీరు గట్టిగా చెప్పాలా, మద్యపాన నిషేధం చేసినాడా? మీ జీవితంలో పెట్టే కష్టాన్ని దూరం చేసినాడా? అమ్మ ఒడి పేరు మీద అందరి బిడ్డలకు డబ్బులు ఇస్తాడు, ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమంది కన్నాడు, ఇస్తున్నాడా? అదే రకంగా మీ అందరికీ కూడా నిత్యావసర వస్తువుల నూనె రేటు పెరిగిందా లేదా? మీకు గ్యాస్ రేటు పెరిగిందా లేదా? పెట్రోల్ రేటు పెరిగిందా లేదా? డీజిల్ రేటు పెరిగిందా లేదా? యువత పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి విఘ్నత, దార్శనికత మరొకసారి మేనిఫెస్టో రూపంలో మీ ముందుకు వస్తామని మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. ఇంట్లో 18 సంవత్సరాలు నిండినటువంటి యువతకి, మహిళలకి 1500 రూపాయలు నెల నెలా డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమంతో ముందుకు వస్తున్నాం. మీ బిడ్డలకు చదువుకున్న తర్వాత పెళ్లిళ్లకు ముందు మంచి జరుగుతుందో లేదో ఆడవాళ్ళు ఒక్కసారి గట్టిగా చెప్పమంటున్నాను. ఏమా మీకు 1500 రూపాయలు మీ ఇంట్లో బిడ్డకు 18 సంవత్సరాలు నిండితే మంచిదా చెడుదా? గట్టిగా అది చెప్పాలి, మీరు చప్పట్లు కొట్టి చెప్పండి. అదే రకంగా ముస్లిం సమాజంలో గతంలో దులాన్ పథకం కింద 50,000 ఇచ్చేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారు. దాన్ని వైఎస్ఆర్ దులాన్ పథకం మీద 1,00,000 రూపాయలు ఇస్తానని ప్రగల్భాలు పలికినాడు ఎన్నికల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి. 4 సంవత్సరాల పాటు మోచేతికి తేనె నాకే పూసేసి నాకోమని చెప్పాడు, కానీ ఎక్కడ దాని ఊసత లేదు. 50,000 రూపాయలు కూడా డబ్బులు ఇవ్వలేదు. వచ్చే లాభం ఏందో ఒక్కసారి ఆలోచన చేసుకోమంటారు ప్రజలందరినీ. ఏ మాత్రం లాభం లేదు. మన జేబుల్లో నుంచి కన్నలేసి మళ్ళీ డబ్బులు పెట్టేస్తున్నాడు. మద్యపాన నిషేధం చేస్తా అని మాట్లాడి అక్రమ మద్యం వ్యాపారిగా ఒక ముఖ్యమంత్రి అవతారం ఎత్తినటువంటి పరిస్థితి బహుశా భారతదేశ చరిత్రలో ఎప్పుడు లేదు. ఈసారి మాత్రమే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి భార్య ఇద్దరు కూడా అక్రమ మద్యం వ్యాపారం చేసి డబ్బు సంచులు కూడా పెట్టుకున్నారు. ఆ డబ్బులే ఈ రోజున విచ్చలవిడిగా ఎన్నికల్లో ఖర్చు పెట్టాలనే ఆలోచనతో ఉన్నారు. కేవలం ప్రజల్ని ఓటర్లుగా చూసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి నాయకత్వం అది. నాయకత్వం అని చెప్పరు, ఒక వ్యాపారస్తుడు ఆయన. వ్యాపార దృక్పథంతో మాత్రమే రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి. మంచి రాజకీయాల్లో అవకాశాలు వస్తే ఈ రాష్ట్రానికి కానీ ప్రజానీకానికి కానీ మంచి జరిగేటువంటి పరిస్థితులు ఉండవనేది వాస్తవమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున తలుపుల మండలాన్ని ఆలోచన చేసుకోండి. గతంలో కూడా ఇక్కడ అభివృద్ధి పేరు మీద అడ్డగోలుగా మాటలు చెప్పినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మీ దర్గా భూముల్ని కబ్జా చేయాలని ప్రయత్నం చేసింది వాస్తవమా కాదా? ఒక్కసారి గట్టిగా చెప్పండి. పెద్ద ఎత్తున ముస్లిం సమాజం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కబ్జా చేస్తుంటే కాంపౌండ్ కట్టి కాపాడినటువంటి మీరు కరెక్టా, కబ్జా చేయడానికి ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు కరెక్టా? ఒక్కసారి గట్టిగా సమాధానం చెప్పమంటా ఉన్నాను. తలుపుల మండలం అనేది ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ఒక ప్రత్యేకమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కానీ గడిచిన రెండు ఎన్నికల్లో కూడా రాష్ట్రం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అంటే ఏమాడితే తలుపుల మండలంలో ఉన్నటువంటి ప్రజానీకం ఒక పెట్టుబడిదారికి, ఒక వడ్డీ వ్యాపారస్తుడు రాజకీయం చేస్తే మోసపోయినారు. వాస్తవమా కాదా? మరి మళ్ళీ మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారా మీరేమన్నా? వీళ్ళెవ్వరు మన కష్ట నష్టాల్లో భాగస్వాములు కారు. కేవలం ఎన్నికలప్పుడు మాత్రమే డబ్బు సంచులతో వస్తారు. ఆ డబ్బు సంచులు కూడా అభ్యర్థుల డబ్బు సంచులుగానే ఉంటాయి. ఆ డబ్బు సంచులు చూపి పేదవాళ్ళైనటువంటి మన వ్యక్తిగతమైనటువంటి బలహీనతలు నాశనం చేసుకొని రాజకీయాలు చేస్తున్నారు. ఎన్నికల సమయంలో మాత్రమే ప్రజలు గుర్తుకొస్తారు, ప్రజలు గుర్తుకురారు, ఓటర్లు గుర్తుకొస్తారు. వీళ్ళకి ప్రజలు గుర్తుకొస్తే వాళ్ళ కష్టం గుర్తుకొస్తుంది, ప్రజలు గుర్తుకొస్తే వాళ్ళ బాధలు గుర్తుకొస్తాయి, ప్రజలు గుర్తుకొస్తే వాళ్ళ అవసరాలు గుర్తుకొస్తాయి. కాబట్టి ప్రజలు గుర్తుకురారు, ఓటర్లు మాత్రమే గుర్తుకొస్తారు. ఓటర్లు ఎందుకు గుర్తుకొస్తారంటే ఎన్నికల సమయంలో ఒక్క రోజు మాత్రమే అవసరం ఉంటుంది, ఒక్కసారి మాత్రమే అవసరం ఉంటుంది.